హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను నేను మా అత్తయ్య మా పాతిల్లు ఒకసారి అంటే కొంచెం పైకి లేపించి చేస్తున్నాము. అది మీకు తెలుసు కదా, వాటర్ వచ్చేసేది. సో అదనమాట. అక్కడికి వెళ్ళి అసలు ఎక్కడి వరకు వర్క్ అయింది ఏంటో ఒకసారి చూపిస్తాను, ఓకేనా? వెళ్దామా? చలో. అక్కడ చెప్పులు ఉన్నాయి అది మూల.
ఇంకా
సో ఇదిగోండి, నేనైతే
కదా.
ఇట్లా రెడీ అయ్యాను. సో నేనైతే రెడీ అయ్యాను, వెళ్దాం పదండి. సో ఇదిగోండి, మా పాతింటికి వెళ్ళాలంటే దారి ఇటు అనమాట.
ఇది మీ మీ పక్కిల్లు, మీ ఇల్లు పక్కన నుంచి దారి.
మా పాతింటికి వెళ్తారు.
ఏమైనా పని అయిందా?
ఇదేనా?
ఇదే అక్కడికి వెళ్ళి నువ్వు ఇదిగో ఇదేనండి మా పాతిల్లు.
మొన్న వచ్చా.
ఏ తొక్కేస్తావు. ఇదే మా పాతిల్లు, మీకు తెలుసు కదా, నేను స్టార్టింగ్లో వచ్చింది ఇక్కడ.
ఈ చెట్టు నరికేశారు, గోండి చెట్లు.
గొట్టాలు అవి వేయడానికి తీస్తున్నారు,
ఇదంతా నా తవ్వారు ఎందుకు ఇదంతా?
అంటే ఇవి గొట్టాల కోసం.
ఆహా ఆహా, డ్రైనేజీ చేపిస్తున్నారా అక్కడ దాకా?
గోండి చెట్లు నరికేశారు.
రుబ్రాయి మీదేగా ఇది?
మరి నరికేయాలి కదా, అడ్డంగా ఉంది. ఇది అప్పట్లోది. ఇది కొంచెం కిందకి అయిపోయింది ఇల్లు.
ఉమ్,
మీకు తెలుసు మాది అప్పట్లో మేము వీడియో తీసాం, గుర్తే ఉంటుంది జనాలందరికీ.
ఉమ్,
ఇప్పుడు లేవు ఆ వీడియోస్ కానీ. సో అప్పట్లో పాతిల్లని అయితే అది ఆ రోడ్డుకి దీనికి చాలా పల్లంగా అయిపోయింది, అందుకని గుమ్మాలు అవి కొట్టి పైకి లేపాము.
ఉమ్.
ఇదిగోండి, ఈ పాతింటిని ఇది కొంచెం కొద్దిగా బాగు చేసి ఎవరికైనా రెంట్కి ఇద్దామని. ఇదిగో అప్పుడు చిన్న సింక్ ఉండేది, సింక్ తీసేసి ఈ వంటగదిలో ఇది నేను ఈ బండరాయి తీసి ఇక్కడ అరమార్లాగా పెట్టించాము.
బాగానే తీసేసారు. అలమరలు,
వాళ్ళకి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇది సింక్ కోసం అనమాట.
షింకు. అదే.
బాగా చేశారు.
ఇదిగోండి, యాక్చువల్లీ ఈ కింద లెవెల్లో ఉండేది ఇది, ఇప్పుడు మేము పైకి లేపడం వల్ల ఇది కిందకి అయింది. ఏదో ఉన్న వాళ్ళు ఎవరైనా రెంట్కుంటారు కదా, మమ్మీకి దేనికో దానికి డబ్బులు వస్తాయి అన్నట్టు ఇప్పుడైతే పెట్టుబడి పెడుతున్నాను నేను. సో ఇది మా బెడ్రూమ్.
ఇవన్నీ తవ్వేశారా?
ఒకప్పుడు
ఒకప్పుడు దీంట్లోనే పుట్టి పెరిగారు.
పైకి చేస్తారే.
మేము ఇందులోనే ఆడుకున్నాం, పెరిగాం.
ఇది మా కబోర్డ్.
మా అక్కల పెళ్ళిళ్ళు ఇందులోనే అయింది.
అన్ని దీంట్లోనే అయినాయి. చిన్నప్పుడు అంతా ఈ దీంట్లోనే గడిచిపోయింది.
ఇది అప్పట్లో మేము బట్టలు పెట్టుకునే వాళ్ళు. ఇది మా పెద్ద, ఇది మా అమ్మారా. ఏ ఆగండి, ఇది మా పెద్దక్కారా, మా అమ్మగారిది, ఇది నాది. ఇదేమో ఇప్పుడు మేము ఎత్తు అయిపోయాం కదా, అందుకని ఇవన్నీ నేనే సర్దేదాన్ని అప్పట్లో.
సామాన్ అంతా సర్దించాడు, ఇలాగే అంతా సర్దించాడు.
దీని నిండా బిందెలు చెంబులు అన్నీ ఉండేది అమ్మమ్మ పెట్టేది.
ఉండే అప్పట్లో. మీకు పాతిలు ఏదైనా ఉంటే ఆ పోస్టర్ కూడా మీకు దగ్గర పెడతాము. సో ఇది మధ్య గది అని అప్పట్లో మేము అది ఆ లైట్ డిస్కో లైట్ అని అప్పుడు మాకు అంత కొంచెం స్తోమత లేకపోయినా ఇది ఇలా డిస్కో లైట్ ఉంటే ఇంట్లో అప్పట్లో ఉండే కదా సీలింగ్ లైట్ల కోసమని అలాంటిది పెట్టించుకున్నాం అనమాట.
మజ్జిగది
ఏ పిచ్చి గూడు కట్టింది, మీ అందరికీ తెలుసు. ఇది మెస్,
పిచ్చి గూడు కట్టింది.
తీసేసారు, గోడ వచ్చేసింది.
వైర్లలో కూడా పిచ్చి గూడు కట్టింది.
ఇది మీకు పట్టుకెళ్తుందంట
పిచ్చి గూడు కట్టింది.
ఇది క్లోజ్ చేపించేసారా?
చూసారా?
మెస్ తీపిచ్చి గడ్డితో.
అక్కడ అమ్ముతుంటే పట్టుకెళ్ళి అది గోడలు అవి పెట్టుకుని వంటగదిలాగా చేసుకుంటుంది, బాగుంటుంది అది.
ఈ మెష్ అంతా తీపిచ్చావా? ఆహా.
కొట్టింది
అయితే ఇది ఇక్కడ సిమెంట్ గుమ్మం పెట్టించేసాము.
పెట్టించారు. ఇప్పుడు ఇక్కడ ఉండేది గేటు, ఆ గేటు ఇక్కడ ఉండేది.
ఇక్కడేమో ఊరికే అట్లా ఒక గదిలాగా చేసాం అనమాట. అంటే ఒక హాలు, బెడ్రూము, కిచెను.
ఇక్కడ ఊడిపోతుండే కదా అప్పట్లో.
అప్పట్లో ఊడిపోయిన నెత్తిమే పడింది ఒకసారి. ఇదేనండి మెస్ తీసేసాము.
ఇదంతా తీస్తావా?
ఇవి ఇప్పుడు కాదు ఈ మల్లంటూ,
ఇదంతా ఇక్కడ ఉండాలి యాక్చువల్గా.
ఈ మల్లంటూ ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో ఉంది.
ఇదంతా ఇక్కడ ఉండాలి.
ఇగో ఇవన్నీ ఊడిపోతుంటే ఇవన్నీ చేశారు. ఇంకా పని ఉంది, చేస్తున్నారు చిన్న చిన్నగా. ఆ ఇంటికి ఇంటికి చిన్న పని బద్దలాగా పెట్టారు. ఇదనమాట. ఇది మా చిన్న ఇల్లు, చిన్నది. ఇక్కడ ఇగో మేము అప్పట్లో ఇటు నుంచి వెళ్ళేదని, ఇటు నుంచి వచ్చేదాన్ని. ఇది
ఇది ఎంట్రన్స్ యాక్చువల్గా.
మా ఎంట్రన్స్ అనమాట అప్పట్లో.
అట్లా
ఇది మా ఎంట్రన్స్లో ఉండేది. సో పైన అప్పుడు ట్యాంక్ కట్టాం కదా, మీకు పైన చూసి ఇది అది మన అప్పుడు కొత్త ఇల్లు.
అక్కడ ఉందిలే, కనిపించట్లేదు.
ఏది
కొత్తిల్లు ముందుకెళ్తే కనిపించింది కొంచెం.
కనబడట్లేదు. ఇది అప్పట్లో జాంకాయ చెట్టు అట్లానే వచ్చింది. ఇప్పుడు మరి ఇది కొట్టేస్తారో ఉంచుతారో తెలియదు,
కొట్టేస్తే బెటర్.
చూడాలి. కొడతారు అంటున్నారు. చాలా పిందులు వచ్చినాయి, బాధ అనిపిస్తుంది. కానీ తప్పక తీపిచ్చాలి ఇప్పుడు, ఎందుకంటే ఇదంతా చెత్త అయిపోయింది.
అవును,
అన్నీ తీసేసి
బొయ్యి ఎందుకు తవ్వారు? ఇది
డ్రైనేజ్కి పైపులు ఎత్తారంట.
డ్రైనేజా? పైపులు వేస్తారా?
ఒకవేళ ఫ్యూచర్లో ఒకవేళ కారు మనకు అటు అడ్డమైతే తీసేస్తే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, షెడ్ లాగా వేసి
అవును,
ఇప్పుడు పెట్టుకోవచ్చు కారు.
ఇటు నుంచి కారు వచ్చింది, ఇక్కడ నుంచి అక్కడ పెట్టేసుకోవచ్చు.
వస్తే కారు
వస్తుంది. మేము ఊరికే అట్లా పెట్టాము అక్కడ. చిన్న చిన్న పిందులు, కానీ ఎంత బాగున్నాయో ఇవి తింటుంటే చెట్టు నుంచి.
అక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి కొంచెము.
ఇదిగో పండిపోయింది కాయ.
అయ్యో అయ్యో
జాంకాయలు కోతలేదు ఎవరన్నా.
అమ్ముతా.
కోస్తున్నారు వెళ్ళే వాళ్ళు, కోసుకుంటున్నారు.
ఇంకో
బాగానే
చిన్ని కాయలు కూడా తీయగా ఉంటాయి.
చిన్న కాయ కూడా
దీపం పడిపోతుంది దీపం.
పడిపోయినాయి చాలా, నువ్వు అబ్జర్వ్ చేస్తుందిగో
పడుతున్నాయి.
యాక్చువల్లీ ఇది నేను ఉన్నప్పుడు చిన్నది, అయితే అప్పుడు అడ్డం వస్తుందని తీసేస్తామంటే నేను మా అమ్మగారు వద్దనుకుని అలా పెంచామన్నట్టు.
పండువి.
మా పక్కన ఉందని చెప్పలేం.
తీసేస్తారంటవా? తీసేస్తారా?
ఈ నాపరాలన్నీ తీస్తాము, ఇవన్నీ మనయే.
ఇది కూడా మందేగా ఇక్కడది, ఇది సైడ్ది. ఇది
ఇంట్లో నాపలల్లు గదుల్లో అయ్యా.
ఈ నాపరాలన్నీ మనవేనా?
నీకు లేదు నాకు లేదు.
ఇప్పటికీ బాత్రూమే ఇది, అప్పట్లో బాత్రూమ్.
ఈ గొట్టాలు, ఇది వాటర్లో ఏమైనా పడితే ఇందులో ఏలుబడి తీసేదాన్ని ఇట్లా నేను.
అయ్యో
అది ఇది నువ్వు అప్పట్లో వాళ్ళన్నప్పుడు మా పెద్దవాళ్ళందరూ ఉన్నప్పుడు ఇది మేము అప్పుడు బ్రష్లు మనకు తెలుసు కదా, నువ్వు వచ్చావుగా ఇక్కడ మొహాలు కడుక్కునే వాళ్ళం.
నువ్వు ఇక్కడి నుంచి తీస్తారేమో పైపు ఇదంతా.
అయితే ఈ రేకులోంచి లీకేజ్ అవుతుందని
అది గుమ్మ వచ్చిందా? అది గుమ్మ వచ్చిందా? అది గుమ్మ వచ్చిందా?
గుమ్మమే రాదు, ఊరికే అట్లా వెళ్ళి రావడానికని నేనే మాట
బాగానే ఉందా?
ఇక్కడ రేకులు ఉండే కదా,
రేకులు తీసేసి ఇది వేసాం.
చూపి,
అదిగో
అదిగో కనిపించింది.
ఆ కర్రతో కొట్టు వస్తుంది.
బాగుంది అది పండి.
జామకాయ.
హాయ్ అండి, ఒక మా పిన్ని మాట్లాడుతుంది. హాయ్ చెప్తుంది. ఇగో ఇదే మా దొడ్డి, ఇక్కడ అందరిది ఉమ్మడిది అనమాట. ఇగో అక్కడ అరటికాయలు వేసింది చూడండి, కట్టేది అక్కడికి వెళ్ళి తీస్తావా?
ఇది నీదే కదా ఇది ప్లేస్?
ఇది మనమే కొన్నాం.
ఇటుక రంగు శారీ కట్టుకున్నావా, ఇల్లులో కలిసిపోయింది.
బిల్డింగ్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టు.
బిల్డింగ్ తీసుకొచ్చి నేను చేతిలో పెట్టాలా? ఇది రెనోవేషన్ అయిపోతే
అంటే పెద్ద పెద్ద ఇదిగా ఏం కట్టట్లేదు, ఏదో రెంట్కు ఉండే వాళ్ళకి మాత్రమే.
నీళ్ళు రాకుండా పైకి లేపించి టైల్స్ వేపిస్తావుగా.
టైల్స్ ఏపియాలి, తక్కువ రేట్లో.
ఇది చూడు,
అక్కడ జామకాయ ఉంది, అక్కడ ఉంది. ఇంకో ఇలాంటిది ఇంకోటి ఉంది, పెద్ద చూపిస్తుందా? అదిగో అక్కడ ఉంది, తెచ్చుకో.
నేను అప్పట్లో తీసుకున్నానండి దీన్ని. మళ్ళీ ఏం చేశానంటే ఇట్లా ప్రారి కూడా కట్టించుకున్నాము, ఎందుకంటే ఎప్పటికైనా ఉంటుంది కదా అని అట్లా తీసుకున్నాం అనమాట.
ప్రహరీ కూడా కట్టి తోటలాగా పెట్టేసుకున్నాము.
అంటే ఇది ఈశాన్య మూల బిట్టు, సో ఇది తీసుకుంటే మీకు కలిసి వస్తుందని చెప్పారు, దానికోసం అని చెప్పి నేను
దీంట్లో బీరకాయ చెట్లు, సొరకాయ చెట్లు,
దీంట్లో అన్ని చెట్లు కట్టాలి. అదిగో అక్కడ అరటి పండు గలేసింది చూసావా నువ్వు?
అరటి పండు గెలేసింది చూసా.
అదిగో
అది ఈ బొప్పాసికాయ చెట్టు అవన్నీ.
ఇది మనది కాదు.
అంటున్నా ఇలా ఉన్నావేంటి?
ఏది ఏదంటుందా?
నాగమ్మని తింటున్నావేంటి?
కామెడీలు చేస్తున్నారు పిల్లలు. పాపకి వ్యవహారమే మన దగ్గరికి వచ్చిందని అట్లా ఉన్న రోజులు ఏం చేస్తాం.
నేను కూడా వస్తాను బాగా.
వెళ్తానక్క. ఒక గొంగళి పురుగు అందమైన సీతకొక చిలుకగా మారాలంటే దీన్ని ఫస్ట్ చీ అన్న వాళ్ళు రేపొద్దున బావ్ అంటారు. అట్లనే ట్రాన్స్జెండర్స్ లైఫ్ కూడా అంతే. చీ అన్నాక అందమైన సీతకొక చిలుకలు అయితే బావ్ అంటారు. సరే, please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నేనైతే పిల్లలు కమాన్ వెళ్ళొస్తా పిన్ని.
పిల్లలు వచ్చాయంటే భగవాన్, పిల్లలు వచ్చాయంటే
హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. So నేను మా హోమ్ టౌన్లో ఉన్నాను, భీమడోల్లో. పాతిల్లు మీరు చూసారు కదా, సో కొత్త ఇల్లు ఇది. కొత్త ఇల్లు నేను ఆల్రెడీ ఒకసారి అప్లోడ్ చేశాను, కొన్ని కారణాల వల్ల డిలీట్ చేస్తాను. మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా మొత్తం అయిన తర్వాత ఇల్లు అనమాట ఇది. ఒకసారి మీరు బయట పోక్ష చూసిన తర్వాత నేనే ఇక్కడ ఉన్నాను కదా అని చెప్పి మీకు చెప్పాను కదా.
మీకు లాస్ట్లో లైట్స్ వేసి కూడా చూపిస్తాము.
మీరు ఆల్రెడీ కొన్ని కంటిన్యూస్ వీడియోస్ చూసిన తర్వాత నేను ప్రతి ఫ్లోర్కి సీసీ కెమెరాస్ పెట్టించాను. ఎందుకంటే రోజులు బాగాలేదు కాబట్టి ఏదైనా ఉండాలి అన్నట్టు ఇక్కడ ఒక కెమెరా పెట్టించాము, హాల్లో పైన, మళ్ళీ ఉండే దాంట్లో పైన మొత్తం అన్ని కెమెరాస్ పెట్టించాము. మీకు ఆల్రెడీ ఆ వీడియో మీరు చూసాకనే ఈ వీడియో వస్తుంది, మీరు ఇవన్నీ చూడొచ్చు. సో